Welcome back to India. Titanic అనగానే మనకు ఓ అందమైన యువతి రూపం, ఆమె ప్రేమలో తన ప్రాణాన్ని అర్పించిన యువకుడే గుర్తుకొస్తారు. నిజానికి ఆ ప్రమాదం జరిగి 100 ఏళ్లు దాటినా ఆ సినిమా తీసేదాకా Titanic అనే ఓ నౌక ఉందని, అది ప్రమాదానికి లోనైందని ఎవరికీ తెలియదు. అంతేకాదు, ఆ జంట కూడా కేవలం కల్పితం. ఆ ఊహాజనిత ప్రేమను ప్రపంచం కళ్ళు విప్పార్చుకుని చూసింది. అయితే ఇప్పటికీ Titanic నౌక ప్రమాదం గురించి అనేక వదంతులు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ నౌకలోని కార్గో ఏరియాలో భద్రపరిచిన బంగారు నాణేలు, ఈజిప్ట్ మమ్మీలు ఉన్నాయని చెప్తున్నారు. 111 ఏళ్ల కిందట సముద్రంలో ఆ నౌక మునిగిపోవడానికి కారణం ఈజిప్టు రాణికి చెందిన మమ్మీయే కారణం అని చెప్తున్నారు. నిజానికి Titanic నౌకలో ప్రయాణికులందరూ నిద్రలో ఉన్న సమయంలో ఆ చిమ్మ చీకట్లో అది ఒక మంచు శకలాన్ని ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. తొలి ప్రయాణంలో గమ్యస్థానానికి చేరుకోకముందే అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయింది. మరోసారి Titanic గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Titanic ఘటన జరిగి 111 ఏళ్లైంది. ఇంగ్లాండ్లోని సౌత్ హాంప్టన్ నుంచి అమెరికాలోని న్యూయార్క్ కు బయలుదేరిన ఈ నౌక ప్రమాదం జరిగినప్పుడు 41 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోంది. కేవలం 3 గంటల్లోనే Titanic నౌక 1912 ఏప్రిల్ 14వ తేదీ రాత్రి 15వ తేదీ తెల్లవారుజామున సముద్రంలో మునిగిపోయింది. ఈ ప్రమాదంలో 1500 మందికి పైగా జలసమాధి అయ్యారు. వందల ఏళ్ల తర్వాత కూడా Titanic ప్రమాదాన్నే అతిపెద్ద సముద్ర ప్రమాదంగా చరిత్రలో నమోదవడం విశేషం. అయితే అప్పుడు మునిగిపోయిన Titanic శిథిలాలను 1985 సెప్టెంబర్లో వెలికి తీశారు. కెనడాలోని న్యూఫౌండ్ ల్యాండ్ కు 650 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 4000 మీటర్ల లోతున ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఈ నౌక రెండు ముక్కలుగా విరిగిపోయింది. మునిగిన చోటనే Titanic రెండు ముక్కలు కనిపించాయి. ఈ రెండు ముక్కలు 800 మీటర్ల దూరంలో ఉన్నాయి. Titanic ప్రమాదం జరిగి 111 ఏళ్లు అవుతున్నా కూడా ఇంకా ప్రమాద అవశేషాలు మిస్టరీగానే ఉన్నాయి. ఇది జల సమాధి అయినట్లు గుర్తించిన తర్వాత కూడా ఇంకా ఎన్నో కథనాలు, అపోహలు, అనుమానాలు ఈ Titanic నౌక చుట్టూ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వేగంలో Titanic రికార్డు సృష్టించాలనుకుందని, ఆ సముద్ర ప్రయాణంలో Titanic సరికొత్త వేగాన్ని, రికార్డును నెలకొల్పే ప్రయత్నం నౌక కెప్టెన్ చేశారని వదంతులున్నాయి. కానీ దీనిలో ఎలాంటి నిజం లేదు. వేగం కోసం ఈ నౌకను రూపొందించలేదు. ప్రయాణాన్ని సౌకర్యవంతంగా, ఉల్లాసంగా జరిపేందుకే Titanic నౌకను డిజైన్ చేశారు. అంతేకాదు, అట్లాంటిక్ మహాసముద్రంలో వేగంగా వెళ్లే నౌకలతో Titanic క్రూయిజర్ షిప్ ఏమాత్రం పోటీ పడలేదు. మొదటి నుంచి Titanic విషయంలో గాసిప్స్ రాజ్యమేళ్తూనే ఉన్నాయి. నౌకలో రాజకుటుంబాలు ప్రయాణిస్తున్నాయని, వారి వెంట ఈజిప్టు మమ్మీలను తీసుకెళ్తున్నారని మరో ప్రచారం కూడా ఉంది. ఈ నౌకలోని ప్రయాణికుల వద్ద ఎంతో విలువైన వస్తువులున్నాయని కూడా పలు కథనాలు వచ్చాయి. కానీ ఈ నౌక కార్గో జాబితాలో మాత్రం ఎక్కడ బంగారు నాణేల గురించి, ఈజిప్టు మమ్మీల గురించిన ప్రస్తావన అయితే లేదు. అయితే అప్పట్లో వైట్ స్టార్ పేరుతో ఉన్న మరో నౌక బంగారు నాణేలను తీసుకుని వెళ్తూ 1917లో సముద్రంలో మునిగిపోయింది. Titanic నౌక మునిగిపోయినప్పుడు దీనిలోని వస్తువులన్నీ కూడా సముద్రంలో గల్లంతయ్యాయి. చాలా మంది ప్రయాణికులు ఈ వస్తువుల కోసం ఇన్సూరెన్స్ క్లైమ్స్ పెట్టుకున్నారు. కానీ వాటిలో ఎక్కడ ఈజిప్టియన్ మమ్మీల గురించి ప్రస్తావించలేదు. మరి ఆసక్తికరమైన కథ కూడా చెప్తున్నారు. అదేంటంటే Titanic లాంచ్ పార్టీ రోజు షాంపెన్ బాటిల్ తెరవాలని ప్రయత్నించారట. అయితే ఆ బాటిల్ ను ఎంత ప్రయత్నించినా క్యాప్ తెరుచుకోలేదట. అలా జరగడాన్ని పాశ్చాత్య దేశాల్లో దురదృష్టంగా చెప్తూ ఉంటారు. కానీ ఆ రోజు నౌకలో అలా జరిగిందనడానికి ఎలాంటి రుజువు లేదు. వైట్ స్టార్ లైన్ షిప్లకు ఈ రకంగా దురదృష్టం అనే పేరే లేదు. ప్రమాదం జరిగినప్పుడు లోవర్ క్లాస్ ప్రయాణికులను అదుపు చేయటం Titanic సినిమాలో చూపించారు. నౌక సిబ్బంది వారిని కాపాడే ప్రయత్నం చేయలేదని చూపించారు. కానీ నిజ జీవితంలో అలా జరగలేదు. లైఫ్ బోట్లను ఎక్కకుండా మూడో క్లాస్ ప్యాసింజర్లను ఎవరూ అడ్డుకోలేదు. అయితే ఈ నౌకలో కొన్ని లైఫ్ బోట్లు మాత్రమే ఉన్నాయి. Titanic మంచు శకలాన్ని ఢీకొట్టినప్పుడు జనమంతా కంగారుగా పరుగులు తీసిన మాట నిజమే. నీరు నిండిపోవడంతో మూడో క్లాస్లో ప్రయాణించే చాలా మంది ప్రయాణికులు చనిపోయిన మాట నిజమే. కానీ వారికి లైఫ్ బోటులో స్థలం ఇచ్చేందుకు మాత్రం నిరాకరించడం మాత్రం అబద్ధం. ఈ విషయం నౌక ప్రమాదం నుంచి బయటపడిన వారు తెలిపారు. ఓ వ్యక్తి మహిళలాగా దుస్తులు ధరించి లైఫ్ బోట్లో చోటు దక్కించుకున్నట్టు వచ్చిన వార్త కూడా నిజం కాదని తేలింది. లైఫ్ బోట్ లో చోటు కోసం విలియం స్లోపర్ అనే వ్యక్తి మహిళలాగా వేషధారణ చేసుకుని బయటపడ్డట్లు అప్పట్లో ఒక వార్తాపత్రిక రిపోర్ట్ చేసింది. నిజానికి పురుషులు తాము సొంతంగా నిర్ణయించుకుని మొదట మహిళలను, పిల్లల్ని లైఫ్ బోట్లకు పంపించి వారు వెనకే ఆగిపోయారు. నౌకలో ఉన్న చాలా మంది ఉన్న లైఫ్ బోట్లన్నింటినీ వినియోగించుకున్నారు. Titanic లోని 50% మంది పురుషులు ప్రాణాలతో బయటపడ్డారు. ఇక్కడే మరో కథ కూడా ఉంది. ఓ లైఫ్ బోటు సాయంతో ప్రాణాలు దక్కించుకున్న మహిళ గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్తారు. ఆ మహిళ పేరు వయోలెటా. చివరి క్షణాల్లో ఆమెను అదృష్టం వరించింది. లైఫ్ బోటులో ఆమెకు చోటు దొరకడంతో Titanic నౌక ప్రమాదం నుంచి ఆమె ప్రాణాలతో బయటపడ్డారు. నౌక ప్రమాదాల నుంచి ప్రాణాలతో బయటపడడం ఆమెకు అదే తొలిసారి కాదు, అదే చివరిసారి కూడా కాదు. అప్పటికే 3 సార్లు మునిగిపోతున్న నౌకల నుంచి బయటపడి ప్రాణాలు దక్కించుకుంది. అందుకే వయోలెట్ ను చరిత్రలో మిస్ ఇన్ సింకబుల్ లేదా క్వీన్ ఆఫ్ సింకింగ్ షిప్స్ అని పిలుస్తున్నారు. అంటే ఎప్పుడు మునిగిపోని మహిళ లేదా మునిగిపోయే నౌకలకు రాణి అని అర్థం. వయోలెట్ వృత్తిరీత్యా నర్సు. ఆ సమయంలో ఆమె భారీ నౌకల్లో ప్రయాణించేవారు. గమ్మత్ ఏంటంటే నౌకలు మునిగిపోతున్నా వయోలెట్ ఏదో ఒక రూపంలో బయటపడేవారు. ఇదే వయోలెట్ జోసెఫ్ మిరాకిల్ స్టోరీగా చెప్పుకోవచ్చు. షిప్పింగ్ ప్రపంచంలోనే Titanic ప్రమాదం అత్యంత ఘోరమైందిగా నమోదైంది. Titanic ప్రమాదం సంభవించి 100 ఏళ్లు దాటిపోయినా ఆ అద్భుతమైన Titanic నౌకను, ఆ ప్రమాదాన్ని ఇప్పటికీ మర్చిపోలేం. ఎన్నో తరాలకు అద్భుతమైన స్మృతులను అందివ్వాల్సిన Titanic షిప్ తన తొలి ప్రయాణం ప్రారంభించిన రోజు ఏప్రిల్ 14, 1912 రాత్రి 11:40 సమయంలో ప్రమాదానికి గురై మహాసముద్రంలో మునిగిపోయింది. Titanic ప్రయాణిస్తున్న మార్గంలో ఉన్న అతి పెద్ద మంచు కొండను చూసి Titanic లో ఉన్న అధికారులు దిగ్భ్రాంతి చెందారు. Titanic మంచు కొండను ఢీకొట్టడానికి కేవలం 37 సెకండ్లకు ముందు మాత్రమే కొండను గుర్తించారు. ఆ సమయంలో మంచు పర్వతాన్ని తప్పించేందుకు Titanic నౌకను ఎడమవైపు మళ్లించమని Titanic ఆఫీసర్ మర్డోచ్ ఆదేశించాడు. అంతేకాకుండా ఇంజన్లను రివర్స్ లో రన్ చేయమని ఇంజన్ రూమ్ ను ఆదేశించాడు. అయినప్పటికీ అప్పటికే అదుపు తప్పిన Titanic నేరుగా వెళ్లి ఆ మంచు కొండను ఢీకొట్టింది. దాంతో అడుగు భాగాన్ని మంచు పర్వతం తీవ్రంగా డ్యామేజ్ చేసింది. Titanic లో ఉన్న 2200 మంది ప్రయాణికులను రక్షించడానికి సరిపడా లైఫ్ బోట్లు లేవు. ఉన్నా అందులో చాలా తక్కువ మంది ప్రయాణించారు. కారణం ఆ సమయంలో కెప్టెన్ ఏర్పాటు చేసిన సమావేశంలో జనం పాల్గొనడం వల్లనే అని చెప్తారు. Titanic ప్రమాదం జరిగిన 2 రోజుల తర్వాత లైఫ్ బోట్ల ద్వారా జనం న్యూయార్క్ చేరుకున్నారు. ఆ తర్వాతే ప్రమాదం గురించి బయట ప్రపంచానికి తెలిసింది. ఆ తర్వాత మరో షిప్ ను Titanic ప్రమాదం జరిగిన ప్రదేశానికి పంపించారు. అయితే మరణించిన వారి శరీరాలు పూర్తిగా దెబ్బతినడంతో చాలా వరకు వాటిని అలాగే సముద్రంలో వదిలేశారు. Titanic షిప్ మునిగిపోయిన 73 సంవత్సరాల అనంతరం సెప్టెంబర్ 1, 1985లో అమెరికాకు చెందిన సముద్ర శాస్త్రవేత్త అది మునిగిపోయిన స్థలాన్ని గుర్తించారు. Titanic షిప్ కెప్టెన్ తీసుకున్న తప్పుడు నిర్ణయాలే Titanic ప్రమాదానికి కారణమయ్యాయి. ప్రమాదం ఎదురైతే వెంటనే ఎలా స్పందించాలో, సమయానికి తగ్గట్లు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉండాలని గుణపాఠం మాత్రం ప్రపంచానికి Titanic ప్రమాదం ద్వారా తెలుసు. సో చూసారుగా, ఇది వాళ్ళ చెప్తాం. మరిన్ని అంశాలతో మరేం చెప్తా కలుసుకుందాం. Thank you for watching. చెప్పాల్సింది చాలా ఉంది, చూడాల్సింది మిగిలే ఉంది.